ఓం నమః శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి ఫలితాలు. కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు, పనులు, కార్యక్రమాలు అభివృద్ధిగా కనబడుతున్నాయి. కొన్ని రంగాలలో కొన్ని ఇబ్బందులు, కొన్ని అవకతవకలు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వృత్తిపరంగా పరిస్థితులను బట్టి వీళ్ళు నిర్మాణాలు, గృహాలు కానీ, మళ్ళీ వీళ్ళు సాధించాల్సిన IT, విద్యా రంగాలలో కూడా చాలా చాలా వరకు అద్భుతమైన పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనపడుతుంది. మరి అదృష్ట యోగము, జీవిత యోగము, స్థాన యోగం. జీవిత యోగంలో చూసుకుంటే మెరుగుదల, కొత్త కొత్త సంబంధాలు కొన్ని ఏర్పడే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య పరంగా చూసుకుంటే చాలా వరకు కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్య విశేషాల్లో కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్తగా పడకోకుండా ఉండేటికైతే చిన్న ప్రాబ్లంలే అనుకునే అన్నిటికైతే అదే పెద్ద ప్రాబ్లం అయిపోయి చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము. మరి మీ చేతిలో అనేది లక్ష్మీ యోగం అనేది పెద్దగా నిలబడదు. అనుకున్న పనులు, చేసే కార్యక్రమాలు చేతికాడికి వస్తాయి, నోటికి అందుకోకుండా పోతుంటాయి. కాబట్టి మీ జాతక యోగ నక్షత్రములో చూసుకుంటే ఈ సంవత్సరం ఈ నెలలో మీకు కొత్త పరిచయాలు కొన్ని రాబోతున్నాయి. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట, ఒక స్టార్ లాంటిది అదృష్ట యోగం అనేది రాబోతుంది. అది మీరు ఊహించరు. ఆ స్త్రీ నుంచి మీరు ఒక పెద్ద స్థాయిగా వెదిగి ఒక స్థాయిగా సంపాదించేసి ఒక సెటిల్మెంట్గా కావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఎక్కువ స్నేహం అనేది చేయొద్దు. ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ ప ఏ ఏ వస్తువైనా కానీ ముందు ముందే ఫలానా టైంలో ఫలానా వస్తువు కొంటున్నాను, ఫలానా వస్తువు తీసుకోబోతున్నానని ఓపెన్గా చెప్పకూడదు. ఆ విధంగా మీరు చెప్పారనుకోండి, లేనిపోయిన సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు ఏది అనుకున్నా కూడా చేతికాడికి వచ్చినవి కూడా నోటికి అందుకోకుండా పోయినాయి. కాబట్టి ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది మీకు రాబోతుంది. ఈ టయాలలో ఈ రంగంలో కూడా మీరు చేయాల్సిన కార్యక్రమం కొంత జాగ్రత్త.
మరి కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యలో కొంత జాగ్రత్తలు పడాలి. చిన్న సమస్య అనుకుంటే ఆ సమస్య పోయి పెద్ద సమస్య అయిపోయి కుటుంబమే చాలా వరకు ఆందోళన పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీ జీవిత చక్రంలో చూసుకుంటే పిల్లల చదువు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ విద్య, వాళ్ళ ఒక అభివృద్ధి చేయాలని మీరు ఎన్నో విధానాలుగా శత ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహ దోషాలు కొంచెం అనుకూలం అనేది లేదు. రవిగ్రహ అనేది మీకు ఎక్కువగా కనబడుతుంది. కేతు గ్రహ వల్ల మీకు కొన్ని పనులు కొన్ని కావటం లేదు. దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహమైన పూజ నవగ్రహాల పూజ చేయాలి. ఎందువల్లంటే మీ మీద రావు కేతువులు ఎక్కువగా తిరుగుతున్నాయి. ఈ రావు కేతువులు మీకు తిరిగిన దానివల్ల మీరు ఏ పని అనుకున్నా కూడా ముందుకు పోలేరు. మరి ముందుకు పోలేరు అంటే మీ మీద ఉన్న దీన్ని శాంతం చేసుకుంటేనే మీరు ముందుకు పోగలుగుతారు. మరి మీకు ముందుకు పోవాలంటే ఈ శనేశ్వరుడికి తొమ్మిది వారాల పాటు మీరు మీ దగ్గరలో ఉండాల్సిన గుడి దగ్గరికి వెళ్ళి శనివారం శనివారం రోజు మీరు తలస్నానం చేసి ఆ శనేశ్వరుడికి మీరు నూనెతోని అభిషేకం చేసి నల్లటి నూలు ఆ విగ్రహం మీద వేయాలి. నవ ఈ ఈ గ్రహాలు నవగ్రహాల మీద ఆ అక్షింతలు, ఆ నల్లటి నువ్వులు, ఆ నూనె పోసి తొమ్మిది సార్లు తిరిగేసి నమస్కారం పెట్టుకొని మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఇంటికి కానీ ఇంకా వేరే గుడికి కానీ వెళ్ళాలి. అట్లే డైరెక్ట్గా అది అయిపోయిందిలే దర్శనం, ఇంకో దర్శనం చేయాలి అని మీరు డైరెక్ట్గా వెళ్ళొద్దండి. అలాంటి తప్పులు మీరు చేయొద్దు. కాబట్టి మీకు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది మెయిన్గా శనేశ్వరుడు పూజా బలం చేయాలి, శనేశ్వరుడు మంత్రాన్ని జపించాలి. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఎన్నో విధానాలుగా కష్టపడుతూ ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏమేమి ఉందా అనేది జాతక చక్ర గణితం వేసి చూసి అన్ని విషయాలు మేము చూసి మీకు చెప్పగలుగుతాం. దేనికైనా కూడా ఒక టైం అనేది వస్తుంది. అదృష్ట గడియం అనేది రావాలంటే అది కొన్ని టయాలు పడుతుంది. దరిద్ర టైం ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతుంటుంది. అదృష్ట గడియ ఒక్క సెకండే ఎదురవుతుంటుంది. ఆ టైంలోనే మనం మేలుకోవాలి. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప.